Post Baahubali Prabhas అనే ఒక నటుడు పాన్ ఇండియా లెవెల్లో the తోపెస్ట్ సూపర్ స్టార్ అయిపోయాడు. అతని తర్వాత ఎవరైనా అనే సిచ్యువేషన్ ఉంది ఈరోజు బాక్స్ ఆఫీస్లో. షారుఖ్ ఖాన్ లాంటి వాళ్ళతో వాళ్ళ లెవెల్లో పోటీ పడుతూ షారుఖ్ ఖాన్ కూడా అనేక సార్లు దాటేసినటువంటి హీరో. అట్లాంటి హీరో సినిమా మన చేతికి వచ్చినప్పుడు అది ఎవరైనా కావచ్చు, అది మారుతి కావచ్చు, సుకుమార్ కావచ్చు, ఎవరైనా ఎంత పెద్ద డైరెక్టర్ అయినా, ప్రశాంత్ నీల్ అయినా కావచ్చు, మినిమం బేసిక్ థింగ్ అనేది చేతిలో పెట్టాలి నెంబర్ 1. అది పెట్టలేకపోయాడు మారుతి రాజాసాబ్తో. బేసిక్ అనేది సూపర్ డూపర్ కొట్టాలని, యావరేజ్ చేయాలని, బిలో యావరేజ్ చేయాలి, ఇవన్నీ కలెక్షన్స్ వస్తాయి ఆబ్వియస్లీ. ప్రభాస్ సినిమా కాబట్టి ఆదిపురుష్ కూడా వచ్చాయి. సో పేలవమైనటువంటి సినిమాని చేతిలో పెట్టాడు మారుతి. రెండు, అట్లాంటి సినిమా అవుట్పుట్ని తను చూసుకునే ఉంటాడుగా, ఎట్లా ఉందో తనకు తెలుసుగా. డైరెక్టర్గా ఫెయిల్ అవ్వచ్చు కానీ ప్రేక్షకుడిగా ఫెయిల్ అవ్వడుగా, ప్రొడ్యూసర్గా కూడా ఉన్నాడు కాబట్టి ఆయన. సో ఆ చూసుకున్న అవుట్పుట్ గురించి ఏం మాట్లాడాలి, ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి. సరే, డిస్ట్రిబ్యూటర్లు సినిమా ఎక్కువ కొంటారనో ఆశో ఏందోలో కానీ ఈ సినిమా ఎవరైనా సరే ప్రభాస్ ఇష్టపడేవాళ్ళని డిసప్పాయింట్ చేస్తే నా ఇంటికి రండి అని చెప్పి అడ్రస్ ఇస్తారు ఎవరైనా. ఎంత తప్పు అది. ప్రైవసీని ఆయనే భంగం కలిగించుకున్నాడు కదా, చాలా పెద్ద తప్పు కదా. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ఆయన ఇంటికి కొంతమంది ఫుడ్ ఆర్డర్లు, కొంతమంది పువ్వులు, కొంతమంది చెప్పులు, కొంతమంది ఉత్తరాలు రాస్తున్నారండి. ఎక్కువ మంది, అందరికంటే ఎక్కువ ఉత్తరాలు వస్తున్నాయంట. నువ్వు ఇట్లా చేసావు మారుతి, అట్లా చేసావు, మా వాడితో ఇట్లా చేసావు అని తిడుతూ కొంతమంది. ఎంత వరస్ట్ అసలు ఇది. జనాలు ఉసిగొలిపింది ఆయనేగా. తప్పు వీడు చేసేది 100% తప్పు, నేను కాదంట్లా. బట్ వీళ్ళని ఖండిస్తున్నా ఆయన కూడా అంత ఓవర్ కాన్ఫిడెన్స్ చూపించడం తప్పు పడుతుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ ఎట్లా చూపించాలి? నాని చెప్తాడు అట్లా చూపించాలి. మన హీరో నాని ఏం చెప్తాడంటే, మీకు నేను చెప్తున్న ఈ సినిమా నచ్చకపోతే నా నెక్స్ట్ సినిమా చూడొద్దు అంటాడు. కోర్టు సినిమా ఆడియో ఫంక్షన్లో అదే చెప్పాడు తను ప్రొడ్యూసర్ ఆ సినిమాకి ప్రీ రిలీజ్ చెప్పాడు, ఈ సినిమా మీకు నచ్చకపోతే నా నెక్స్ట్ సినిమా మీరు చూడొద్దు, నేను హీరోగా చేయబోతున్న నెక్స్ట్ సినిమా అప్పుడు సరిపోదు శనివారం వచ్చినట్టుంది, అది మీరు చూడొద్దు అనేసాడు. అది దమ్ము, అది ధైర్యం. అట్లా మారుతి కూడా ఈ సినిమా మీకు నచ్చకపోతే నేను నెక్స్ట్ భవిష్యత్తులో ఏ సినిమా చేసినా అది ఎప్పటికీ చూడకండి, నేను కూడా తీను అసలు సినిమాలను ప్రామిస్ చేయాలి, తొడగొట్టాలి. ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, పేరెంట్స్ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, బ్రదర్స్ సిస్టర్స్ ఎవరెవరో ఉంటారు ఇళ్లలో. ఇంటి అడ్రస్లు ఇచ్చుకొని మీరు అక్కడికి వచ్చి నన్ను మాట్లాడండి, ఎందుకంత ఓవర్ కాన్ఫిడెన్స్? అవసరం లేని దూల పనులను చేస్తుంటారు మనోళ్ళు. ఇప్పుడు ఈ ఫ్యాన్స్ అంతకంటే దూలగాళ్ళుగా ప్రతి ఫ్యాన్ బేస్లో 70 to 80% మూర్ఖులే ఉంటారు. ఎనీ ఫ్యాన్ బేస్, ప్రభాస్ అనండి, పవన్ కళ్యాణ్ అనండి, మహేష్ అనండి, NTR, Ram Charan, Allu Arjun, Chiranjeevi, Balakrishna, Nagarjuna, Venkatesh, any fan base ఈ దేశంలో తీసుకుంటే 70 to 80% మూర్ఖులు ఉంటారు. ఈ 70 to 80%లో కూడా 90% సైకోనా కొడుకులు ఉంటారు. వీళ్ళకి ఆ హీరోని ఏం అనకూడదు, ఆ హీరోని క్వశ్చన్ చేయకూడదు, ఆ హీరోకి ఏం జరగకూడదు, అమ్మా నాన్న కంటే హీరో ఎక్కువ, ప్రాణం కంటే హీరో ఎక్కువ అనుకునే దరిద్రపు మూర్ఖు ఎదవలు ఉంటారు. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మారుతి ఆ విజ్ఞత లేకుండా ఇచ్చినటువంటి మాటల వల్ల కావచ్చు, వీళ్ళ మూర్ఖత్వం వల్ల, సైకోయిజం వల్ల కావచ్చు, వస్తూనే ఉన్నాయంట కొరియర్లు, లెటర్లు కావచ్చు, ఫుడ్ ఆర్డర్స్. డబ్బులు ఎక్కువైపోయినాయిరా మీకు. ఫుడ్ ఆర్డర్లు ఇవ్వడం ఏంటి? లేని వాళ్ళకి పెట్టండి ప్రభాస్ పేరు చెప్పి. ఇంకా ప్రభాస్ కన్నా పుణ్యం మీకు, మీ అమ్మ నాన్న కన్నా పుణ్యం వస్తుంది. మీరు కష్టపడిన సొమ్ము అయితే మీకన్నా పుణ్యం వస్తుంది. మేబీ వస్తే రావచ్చు, అట్లీస్ట్ కడుపు నిండుతుంది పుణ్యం వచ్చినా రాపోయినా. పుణ్యం వస్తే రాపోయినా దేవుడు ఎరుగు, ఉంటే దేవుడు. కనీసం వెళ్ళి కడుపు నింపగలుగుతున్నారు కదా మీరు. Kind when you where you can Where you can be anything, be kind అన్నారు. కనీసం లేని వాళ్ళకన్నా ఫుడ్ పెట్టడం అనేసి వీళ్ళు అట్లా మూర్ఖంగా బిహేవ్ చేయడం చాలా వరస్ట్గా అనిపించింది.